హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం ఇటీవల ఒక వీడియో చేసుకున్నాం, తాగితే తల్లినే మర్చిపోతారా అని. కానీ తాగితే కన్న కూతుర్నే మర్చిపోతారని ఒక సంఘటన నిరూపించింది. ఈరోజు వార్తల్లో వచ్చినటువంటి విషయం ఏంటంటే, కన్న కూతురుపై లైంగిక దాడి. ఈ న్యూస్ వచ్చింది చూడండి. భీమునిపట్నం, కంటికి రెప్పలా కాపాడాల్సిన కన్న తండ్రే కీచకుడయ్యాడు. పీకల దాకా మద్యం సేవించి 5 ఏళ్ల కూతురుపై లైంగిక దాడికి పాల్పడ్డాడు. ఈ దారుణ ఘటన విశాఖ జిల్లా తగరపువలసలో చోటు చేసుకుంది. విజయనగరం జిల్లాకు చెందిన అప్పన్న, 30 సంవత్సరాల వయసు, అతని భార్య విశాఖలోని షిప్పింగ్ హార్బర్లో కూలి పనులు చేస్తున్నారు. వీరికి 5 ఏళ్ల బాలిక, 7 ఏళ్ల కొడుకు ఉన్నారు. భార్యతో గొడవ జరగడంతో మంగళవారం రాత్రి 10 గంటల సమయంలో అప్పన్న ఇద్దరు పిల్లల్ని తీసుకుని తగరపు వలసకు ఆటోలో వచ్చాడు. అక్కడ మద్యం సేవించి, చూడండి ఇక్కడ ఈ పాయింట్ మనం అండర్లైన్ చేయాలి, మద్యం సేవించి పాత కృష్ణా కాలేజీ ఎదురుగా ఉన్న కిరాణా షాపు వద్ద అర్ధరాత్రి 12 గంటల సమయంలో బాలికపై లైంగిక దాడికి పాల్పడ్డాడు. బాలిక గట్టిగా ఏడుస్తూ కేకలు వేయడంతో స్థానికులు అక్కడికి చేరుకొని అప్పన్నకు దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. బాలికను చికిత్స కోసం కేజీహెచ్కి తరలించారు. తరువాత తతంగం ఎలాగో జరుగుతుంది. కానీ చూడండి, మద్యం సేవిస్తే కన్న కూతురు అన్న విషయం కూడా మర్చిపోయాడు. 5 ఏళ్ల కన్న కూతురుపై కసాయిలా తయారయ్యి లైంగిక దాడికి పాల్పడ్డాడు. అంటే మద్యం సేవించడం వల్ల ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయో చూడండి. ఈ మద్యాన్ని నిషేధించాల్సినటువంటి ప్రభుత్వాలు మద్యాన్ని మరింత పెంచి పోషిస్తున్నాయి. మద్యంపై వచ్చినటువంటి ఆదాయంపై ఆధారపడి బ్రతకడానికి విపరీతమైనటువంటి బెల్ట్ షాపులను కూడా పెంచుతున్నాయి. మరి ఒకప్పుడు ఈ మద్యాన్ని నిషేధించండి అని మహిళలు ఉద్యమాలు చేసేవాళ్ళు. ఇప్పుడు ఎందుకు మరి మహిళలు కూడా ఉద్యమం చేయడం లేదు? దయచేసి మహిళలైనా ఈ మద్యం నిషేధించడం కోసం ఉద్యమాలు చేస్తారని కోరుకుంటున్నాం. అలాగే ప్రభుత్వం కూడా వీలున్నంత వరకు ఈ మద్యం నిషేధించడం బెటరు, లేదా తగ్గించడానికైనా ప్రయత్నం చేయడం బెటరు. ఈ బెల్ట్ షాపులు తగ్గించి మండలానికి ఒక షాపు ఉన్నట్టు అలాగా క్రమేపీ క్రమేపీ మద్యాన్ని తగ్గిస్తే బాగుంటుందని కోరుకున్నాం ఫ్రెండ్స్. Thank you, నమస్తే.